వస్తుందా? ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి దగ్గరికి ఒక భక్తులు వచ్చారు. ఈ చీర అనేది అమ్మవారికి సమర్పించారు. అమ్మవారికి పసుపు కుంకుమ చీర అన్నీ సమర్పించారు. ఆ తల్లి వాళ్ళకి అనుకూలత పరిస్థితి రావాలని కోరుకుంటూ అమ్మవారికి ఇది నేను సంకల్పంతో అమ్మవారికి నేను ఈ చీరని వేస్తున్నాను. ఈ చీరలో ఉన్న ప్రతి ఒక్క పోగు ఎంత పవిత్రంగా వేస్తారో అలాగే ప్రతి ఒక్క వాళ్ళకి ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి ఒక్క కార్యం సఫలమవ్వాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ చీరను అమ్మవారికి కడుతున్నాను. మంచి సంకల్పంతో వాళ్ళకి ఉద్యోగాభివృద్ధి కావాలని, వివాహాలు, సంతోషాలు, సౌభాగ్యాలు అన్నీ అమ్మవారు ఇవ్వాలని కోరుకుంటూ ఈ చీర అమ్మవారికి సమర్పిస్తున్నాను. కొంచెం ఇక్కడ ఆపండి, ఇక్కడ ఆప మళ్ళీ ఆన్ చేయండి. ఎలా ఉందో ముఖం. భగవతి మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి. ఈ దుర్గాదేవి అమ్మవారు ఈ చీరని అందుకుంటున్నారు పసుపు కుంకుమతోటి. ఆమె మంచి సంకల్ప సిద్ధితోటి అన్ని పనులు పూర్తి అవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నా. జై భగవతి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. సంకల్ప సిద్ధి. అమ్మవారు దగ్గర పసుపు కుంకుమ కర్పూరము అన్నీ తాంబూలంతో సహా అన్నీ ఇచ్చి ఉన్నారు. నాగలక్ష్మి అమ్మవారి చూడండి, అమ్మ ఎంత సంతోషంగా ఉన్నారు. అమ్మ పసుపు కుంకుమ తెచ్చుకున్నందుకు ఎంతో సంతోషిస్తుంది. అమ్మవారి సంతోషం ముఖంలో ఎంత సంతోషంగా చూడండి.
అమ్మవారి ఎంత ఉందాగా కూర్చొని నేను చేస్తాను, అందరూ రండి, భక్తులందరూ రండి, నేను చేస్తాను, ఎంతమందికైనా నేను చేయగలను అనే దీంట్లో ఉత్సాహంతో ఆనందంతో విరాజిల్లుతుంది నాగలక్ష్మి మాత. సంతోషంతో ప్రకాశిస్తుంది అమ్మవారు నాగలక్ష్మీదేవి. చూడండి, శ్రీచక్రంలో శ్రీచక్రవాసినిగా ఉండి ముగ్గురమ్మలు ముచ్చటిస్తున్నారు. స్వయం ప్రకాశంతో వెలుగుతున్నారు ముగ్గురమ్మలు. చూడండి, దుర్గా, మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి, ముగ్గురమ్మలు ఎలా దీపం పరబ్రహ్మ స్వరూపంలాగా ఉంటూ కాంతులతోటి కోటి కాంతులతో విరాజిల్లుతున్నారు అమ్మలు, ముగ్గురమ్మల మూల కుటుంబ. జై దుర్గా భవాని, జై మహాకాళి, జై మహాలక్ష్మి, జై మహాసరస్వతి. జై.